పాపం చూడండి తాతయ్య, ఈ బండి నడుపుతూ వచ్చిండా తాత?
నా దేవత చల్లగుండాలి దేవుడా, నా దేవత, నా దేవత చల్లగుండాలి.
అన్నా ఈ నాగయ్య రైస్ మిల్ ఎదురుగా ముసలైన బండి స్లిప్ అయిపడ్డాడు.
బండి స్లిప్ అయిపడ్డాడా?
అడుగు ఎదురుగా
అబ్బా అబ్బా అబ్బా,
ఈ మన ఏమల పెళ్ళి
అరే రే రే రే, చూడు పెద్ద మనిషి పాపం.
మా అమ్మకి, మా అమ్మ చెప్పాను
బా బా,
అమ్మా, నా దేవత చల్లగుండాలి, నా దేవత చల్లగుండాలి దేవుడా. నేను పోయినా పర్వాలేదు, నా దేవత నాకు దేవుడు, నా దేవుడు అమ్మా.
పర్లేదు, కొంచెం చిన్న చిన్న దెబ్బలతో చిన్న చిన్న దెబ్బలతో ఇదైపోయిండు.
నేను పోయినా పర్వాలేదు, మా అమ్మ చల్లగుంటే చాలు, నా భార్య.
మీరు ఇద్దరు ఎక్కి ఇద్దరు ఎక్కి వస్తున్నారమ్మా బండి మీద? మీ ఇద్దరు బండి మీద వస్తున్నారా?
అమ్మా,
నీకేం కాలేదా? జస్ట్ స్లిప్ అయిందా? ఎవరు కొట్టలేదు. పడాలా?
ముళ్ళలు ఉన్నాడు సార్ కాళ్ళు.
ఏ వద్దు పాపం, ఆగా ముళ్ళు తీద్దాం
అదే మరి నేను కొద్దిగా
పాపం.
నా దేవత చల్లగుండాలి.
కాసేపు నీళ్ళున్నా నీళ్ళు నీళ్ళు తాపండి ముందు. ఏ తాపాలే నీళ్ళు, ఎందుకని? రక్తం ఆగుద్ది. ఇది ఎక్కడ గొడవ? ఎక్కడైనా నీళ్లు తాపితే వెంటనే రక్తం ఆగుద్ది, కొంచెం నొప్పి తగ్గుద్ది. ఎవరు చెప్పారు నీళ్ళు తాగొద్దని?
స్లిప్ అయింది అయ్యా, నేను వస్తూనే ఉన్నా కానీ స్లిప్ అయింది.
ఏం కాదు వస్తుందా నాకు.
ఆటోడు వచ్చే వరకే నేను
నీళ్ళు తాపొద్దంటారు ఏంది పెద్ద మనిషికి? నీళ్ళు ఎందుకు తాపొద్దు?
నీళ్ళు తాపిర్రు, తాపొద్దా?
తాపాలి.
తాపిర్రు, నీళ్ళు తాపినాం ఆల్రెడీ.
నా దేవత, నా దేవత అయ్యా, నా దేవత.
అదే తాపితేనే రక్తం ఆగుద్ది, ఆగుద్ది. ఆయన వద్దు తాపొద్దు అంటాడు,
మేజర్ అయినప్పుడు తాపకూడదు, ఏదైనా పెద్ద డ్యామేజ్ ఉన్నప్పుడు తాపొద్దు.
అది వేరే. చిన్న చిన్న దెబ్బలు, చిన్న చిన్నవి తాపాలబ్బా. ఇలా రక్తం తాపకుండా ఎట్లా? చూడండి రోడ్డు మీద ఎక్కడ చూసినా సరే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయిపోయి పాపం పిల్లలు.
ఎక్కడ సార్ మీది? సార్ సార్ ఎక్కడ మీది?
హైదరాబాద్ నుండి సైకిల్ మీద వస్తున్నాను, హైదరాబాద్ నుండి సైకిల్ మీద వస్తున్నానండి నేను. ఒంగోలు వెళ్తున్నా. పొద్దున ఆరింటికి బయలుదేరాను, మధ్యలో ఆగా ఇలా వెళ్తున్నా.
ఒంగోలు వెళ్తున్నారా?
అక్కడ ఒక యాక్సిడెంట్ చూసా, ఇక్కడ ఒక యాక్సిడెంట్ చూసా.
ఓకే ఓకే.
చూడండి మనుషులు పాపం.
అదే అదే మీరు ఇప్పుడు ఒంగోలు పోవాలా సైకిల్ మీద?
అదే అదే
ఎన్ని కిలోమీటర్ వస్తుందండి?
మొత్తం నాలుగు వందల దాకా వస్తుంది హైదరాబాద్ నుండి.
My God, ఎన్ని ఎన్ని డేస్ పడుతుంది?
ఇంకా దూరం వెళ్ళిపోతా, ఇంకా కన్యాకుమారి కూడా.
ఏ సూపర్ సార్, మీరు number one.
మనం కష్టపడాలి, Enjoy.
Thank you so much.
అవునా?
ఇట్లా కూడా అది
ఎంజాయ్ అంటే ఇలాగే ఎంజాయ్. ఎంజాయ్ అంటే నాకు ఇది బాగా తృప్తి.
ఫ్యాంటాస్టిక్ తెలుసు. మీరు మాత్రం
హాయ్. ఇలా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అందరు.
ఇలాంటి వ్యక్తులు మంచిగా అట్లా సైకిల్ మీద పోతే ఓకే.
రోడ్డు మీద చాలా జాగ్రత్తగా ఉండాలి.